దిత్వా తుఫాను బలహీనపడి వాయుగుండంగా తీరం దాటిన నేపథ్యంలో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో పలు ప్రాంతాలలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. పలు ప్రాంతాలలో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. గూడూరు పట్టణ సమీపంలో పంబలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. చిల్లకూరు మండలం తిప్పగుంటపాళెం వద్ద ఉప్పుటేరు వాగు ప్రవాహంతో గ్రామానికి రాకపోకలు అంతరాయం ఏర్పడింది. వాకాడలో స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా బ్యారేజీకి వరద రావడంతో 11 గేట్ల ద్వారా 14,000 క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. గూడూరు మండలం వేములపాళెం వద్ద కలుజు ప్రవాహంతో సుమారు 8 గ్రామాలకు రాకపోకల అంతరాయం కలిగింది. అలాగే చెన్నూరు ముస్లిం కాలనీలో 2 విద్యుత్ స్తంభాలు విరిగిపడి ఆటో ధ్వంసం అవడంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిల్లకూరు మండలం రెట్టపల్లి వద్ద కలుజు ప్రవాహంతో రాకపోకలు నిలిపివేశారు. పారిచర్లపాళెం చప్టా వద్ద వరద ప్రవాహం పెరగడంతో వాహన రాకపోకలు నిలిపివేశారు. రేపటి వరకు వానలు కొనసాగనున్న క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు తాగునీరు, ఆహార పదార్థాలు సరఫరా చేస్తున్నారు.
ఏరు వస్తా ఉంది, ఈడ కాడే ఉన్నాం. ఏరు వస్తా ఉంది, ఈడ కాడే ఉన్నాం. ఇంకా దాట్లా అవతలే ఉన్నాం.